కుంభమేళాకు వెళ్తుండగా ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందారు, మరికొందరు తీవ్ర గాయాలకు గురయ్యారు. దీనికి సంబంధించిన వివరాలు, మధ్యప్రదేశ్లోని ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సిహోరా దగ్గర మినీ బస్సుని భారీ సిమెంట్ ట్రక్కు ఢీకొంది. ఈ ప్రమాదంలో ఏడుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఆరుగురు తీవ్ర గాయాలకు గురయ్యారు. హైదరాబాద్ నుంచి కుంభమేళాకు వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. మృతులు నాచారంలోని కార్తికేయ నగర్, రాఘవేంద్ర నగర్ వాసులుగా గుర్తించారు. మృతులు నవీన్, బాలకృష్ణ, సంతోష్, శశికాంత్, రవి, ఆనంద్, మల్లారెడ్డిలుగా గుర్తించామని పోలీసులు తెలిపారు. మొత్తం మూడు బస్సుల్లో కుంభమేళాకు యాత్రికులు వెళ్లారు. ప్రమాదానికి గురైన బస్సు గుర్తించారు. ప్రమాద సమయంలో మినీ బస్సులో మొత్తం 14 మంది ప్రయాణిస్తున్నారు. సతీష్, spoorthinews, Kakinada. కాల పరీక్షలను తట్టుకోవాలంటే తాత్విక జ్ఞానం పెంపొందించుకోవాలని ప్రముఖ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. పీఠం 97వ వార్షిక జ్ఞాన మహాసభల ముగింపు సందర్భంగా ప్రధాన ఆశ్రమం వద్ద జరిగిన సభలో అలీషా ఉపన్యసించారు. సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా పీఠం చేపట్టిన నా మొక్క నా శ్వాస కార్యక్రమంలో ప్రతి సభ్యుడు పాల్గొనాలని పిలుపునిచ్చారు. తమ వంతుగా ఒక్కో మొక్కను నాటి వాటిని సంరక్షించాలని అన్నారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ, మానవుడు గురువును ఆశ్రయించి భ్రాంతి శక్తులను తొలగించుకున్నప్పుడే తనలోని పరమాత్మను దర్శించుకోగలుగుతాడని అన్నారు. పీఠాధిపతి సోదరుడు అహ్మద్ అలీషా మాట్లాడుతూ, శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పూర్వ పీఠాధిపతుల యొక్క విశిష్టత, మాతృమూర్తుల యొక్క త్యాగాలు, పీఠం సభ్యుల సేవలు సవివరంగా సభకు వివరించారు. సింహాచలం, spoorthinews, Pithapuram.
ఈ సభా మందిర ద్వారము ఎప్పుడు తెరిచి ఉండు. పూత చరిత్రులై ఉండు వారు వచ్చి జ్ఞానము నేర్చుకోవచ్చు, సతము మంచి నీళ్లను కలశాల ముంచినట్లు అని చెప్తారు షష్ఠ పీఠాధిపతి వారు ఈ సభ గురించి. అంటే ఈ సభ మంచినీళ్ళు దాహంగా ఉండేటువంటి వ్యక్తికి మంచినీళ్ళు, ఆ కొండలో ఉండేటువంటి ఆ మంచినీళ్ళు ఎంత సునాయాసంగా దాహార్తిని తీర్చుకోవడానికి వీలుగా ఉంటాయో, ఆ విధంగా ఈ సభా మందిరం కూడా మన ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చుకోవడానికి ఒక చక్కని ఆహ్లాదకరమైనటువంటి చల్లని ఆధ్యాత్మిక ప్రసాదం మనం ప్రసాదింప చేస్తున్నారు. అందుచేత ఇది ఈ సభా మందిరం ఎప్పుడూ కూడా ఈ ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చడానికి ఈ సభా మందిరం యొక్క ద్వారాలు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. అందుచేత ఈ సభలో మనం పాల్గొన్నామంటే ఇక్కడ తాత్విక పాఠాలు మనకు ప్రసాదిస్తూ ఉంటారు. తాత్విక పాఠాలు అన్నప్పుడు ఇది బ్రహ్మ విద్య నిరింగించడు తాత్విక పాఠశాల. నానా సముపాసితంబులు అనంత కళారసితంబులో ఉపన్యాసంబులిచ్చు సాధక జనంబు వసించెడు కాణయాచి రాకాసులనైన మోక్ష పదగాములు చేయు నటన్న వింతయే అని చెప్తున్నారు. అంటే ఇది బ్రహ్మ విద్య నెరింగించడు తాత్విక పాఠశాల. భౌతిక విద్యలు ఎన్నో ఉంటాయి, మనం ఎన్నో చదువుతాం, ఎంతోమంది ఎన్నెన్నో చదువుల ద్వారా వారి యొక్క ఔన్నత్యాన్ని, వారి యొక్క ఉత్తమ విద్యాపరమైనటువంటి సంస్కారాలు, సంస్కృతి ద్వారా ఎంతో ఉన్నతంగా శిఖరాలకు చేరుకుంటూ ఉంటారు. కానీ వారికి కావాల్సింది దానికి తోడు ఆధ్యాత్మిక విద్య ఉన్నట్లయితేనే అవన్నీ కూడా సఫలీకృతం కాబడతాయి.
పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు గ్రామంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రత్తిపాడు గ్రామంలో స్థానిక జనసేన నాయకుడు ఉటజాన్ బాబు ఆధ్వర్యంలోని శ్రీ చరణ్ కంటి ఆసుపత్రి రాజమహేంద్రవరం అనుబంధ సంస్థ జగ్గంపేట వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ శిబిరంలో 150 మంది వరకు కంటి పరీక్షలు నిర్వహించామని తెలిపారు. వారందరికీ ఉచితంగా చేయడం జరిగిందని కంటి వైద్యుడు వరపుల ఉమామహేశ్వరరావు తెలిపారు. ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశామని అన్నారు. 15 మందికి ఆపరేషన్లు అవసరమని, వారందరికీ ఉచితంగా ఆపరేషన్లు చేస్తామని తెలిపారు. 40 మందికి కళ్ళజోళ్లు అవసరమని గుర్తించామని చెప్పారు. ప్రతి ఒక్కరూ కనీసం 6 మాసాలకు ఒకసారి కంటి పరీక్షలు చేయించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు. సింహాచలం, spoorthinews, Pithapuram.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గమైన భోగాపురం ప్రత్తిపాడు గ్రామం నందు జనసేన నాయకులైన ఊటా జాన్బాబు గారి ఆధ్వర్యంలో గౌతమి నేత్రాలయం రాజమండ్రి వారి అనుబంధ సంస్థ అయిన శ్రీచరణ్ కంటి ఆసుపత్రి జగ్గంపేట వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ కంటి వైద్య శిబిరం నందు 150 మందికి పైగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించాము. అందులో 40 మందికి కంటి అద్దాలు అవసరమని, 15 మందికి కంటి ఆపరేషన్ అవసరమని గుర్తించాము. ఇందుకు కారణమైన జనసేన నాయకుడైన ఊటా జాన్ బాబు గారికి, ఆ ప్రాంత ప్రజలకి మా కృతజ్ఞతలు.
Please like, share, subscribe our channel.